Srikakulam జిల్లా కంచిలి మండలం జలంత్రకోట వద్ద ఘోర విషాదం నెలకొంది. పీకల మొయ్యి టిఫిన్ చేసి డబ్బులు అడిగిన హోటల్ యజమాని అతని స్నేహితుణ్ణి ఓ కంటైనర్తో తొక్కించేయడంతో ఇద్దరూ ప్రాణాలు కోల్పోవడం కలకలం నెలకొంది. స్థానికులు, డాబా కుటుంబీకులు అందించిన సమాచారం మేరకు ఒడిశా నుంచి విశాఖపట్నం వెళుతున్న ఓ కంటైనర్ వాహనం డ్రైవర్ ఏబ్రార్ ఖాన్ భోజనం కోసం డాబా దగ్గర ఆగాడు. ఆహారం ఆర్డర్ చేశాడు. అంతలోనే తెచ్చుకున్న సరుకు గుటగుట లాగించేశాడు. కడుపు నిండా తిన్నాడు. తర్వాత బిల్ చెల్లించాలని కోరిన దాబా ఓనర్ మహ్మద్ ఆయూబ్తో గొడవపడ్డాడు. ఇవ్వనంటూ వాగ్వాదానికి దిగాడు. బిల్లు ఇవ్వకుండా కంటైనర్ వాహనంతో వెళ్లిపోయేందుకు ప్రయత్నించాడు. దాబా ఓనర్ అడ్డగించడంతో మత్తులో ఉన్న డ్రైవర్ కంటైనర్ను ఆయూబ్ పైకి ఎక్కించాడు. దీంతో దాబా ఓనర్ అక్కడికక్కడే మృతి చెందాడు. అప్పటికే దాబాలో ఉన్న జలంత్రకోట పంచాయతీ మధుపురానికి చెందిన డొక్కర దందాసి దాబా ఓనర్తో ఉన్న స్నేహంతో కంటైనర్కు ఎదురుగా వెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేయగా ఆయన పైకి కంటైనర్ ఎక్కించేశాడు. దీంతో పాపం ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ఇదంతా హోటల్లో ఉన్న మిగిలిన వారు చూస్తుండగా క్షణాల్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నించగా దాబాలో ఉన్నవారు పోలీసులకు సమాచారం ఇచ్చి డ్రైవర్ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. సోంపేట సీఐ మంగరాజుతో పాటు ఎస్ఐ పారినాయుడు ఘటనా స్థలానికి చేరుకుని రెండు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం.